హలో అండి. నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నానండి. చూసారా అండి మా కరీంనగర్ తీగల బ్రిడ్జి, అదే తీగల వంతెన. దీన్ని ఇంకో బ్రిడ్జ్ మీద నుంచి వీడియో తీసామండి. హైదరాబాద్ వెళ్ళే రూట్ ఉంటుంది కదా, డ్యామ్ పైన బ్రిడ్జ్ ఉంటుంది కదా, అక్కడ నుంచి తీసామండి. ఎందుకంటే అక్కడ ఫుల్ రష్గా ఉంది అండ్ వీడియో ఇట్లా క్లియర్గా రాదు మనకి అంత దగ్గర నుంచి తీస్తే అని. చూడండి లైట్స్ ఎంత డిఫరెంట్ డిఫరెంట్గా కలర్ఫుల్గా చేంజ్ అవుతున్నాయో. కానీ మధ్యలో కొంచెం వెహికల్స్ అడ్డం వస్తున్నాయి కదా. ఇది ఎప్పుడు రష్గా ఉంటుందండి బ్రిడ్జ్ పైన. హైదరాబాద్ రూట్ కదా, ఎప్పుడు వెళ్తూనే ఉంటాయి ఏదో ఒక వెహికల్. కొంచెం అడ్జస్ట్ చేసుకొని వీడియో చూడండి. దూరం నుంచి చాలా బాగుంది కదా, దగ్గరికి వెళ్ళి చూస్తే అన్ని పైపులు తప్ప ఏం కనిపించవండి. అందుకే దూరం నుంచి తీసాము. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో మారుతున్నాయండి, కలర్స్ మారుతున్నాయి, అలాగే ప్యాటర్న్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. ఇది నైట్ టైంలో అండి. ఇదేమో ఈవినింగ్ టైంలో చూడండి ఎలా ఉందో. మనకి అంతగా కలర్స్ కనిపించవు. బ్రిడ్జ్ నిండా వాటర్ ఉన్నాయి చూసారా. గేట్స్ క్లోజ్ చేశారు ఈ టైంలో, అందుకే బ్రిడ్జ్ మొత్తం వాటర్ ఎంత ఫుల్గా ఉన్నాయో. ఎవరైనా కరీంనగర్ వాళ్ళు ఉంటే కంపల్సరీగా కామెంట్ చేయండి, మీరు తీగల బ్రిడ్జ్ వెళ్ళారో లేదో. ఇది ఇంకా కాస్త డే టైంలో అండి. గేట్స్ ఓపెన్ చేశారు చూసారా, 1 2 3 4 5 గేట్స్ ఓపెన్ చేశారు. ఎంత పాలనురగలాగా వాటర్ అనేది ఎలా వెళ్తుందో చూసారా. ఇదండి మా కరీంనగర్ మానేర్ డ్యామ్. చాలా బాగుంది కదా. మీరు డైరెక్ట్గా చూస్తే బాగుంటుందండి, ఫోన్లో అంత క్లారిటీగా వీడియో రాలేదు. ఇది కాస్త ఈవినింగ్ టైంలో డ్యామ్స్ ఓపెన్ చేసిన టైంలో తీసిన వీడియో. అంటే షేక్ అవుతుంది, జూమ్ చేస్తే ఇలా క్లియర్గా రాలేదు వీడియో ఎందుకో. అటు సైడ్ అలో చేయట్లేదండి, పోలీసులు ఉంటారన్నమాట. 6-7 కల్లా క్లోజ్ చేస్తారు, బ్రిడ్జ్ పైకి వెళ్ళనివ్వరు. అందుకే వేరే బ్రిడ్జ్ పై నుంచి తీస్తున్నాము. వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కంపల్సరీగా కామెంట్ చేయండి. Thank you for watching.